ఐటీడీఏ కార్యాలయాన్ని ముట్టడించిన మహాధర్నా నిర్వహించిన నిరుద్యోగులు. ములుగు జిల్లా ఐటీడీఏ కార్యాలయం ముందు ఆదివాసీ నిరుద్యోగులు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు ఆదివాసీ రాష్ట్ర సేవా సమితి అధ్యక్షులు బజ్జరాజు మాట్లాడుతూ, ఖాళీగా ఉన్న బ్యాక్లాగ్ పోస్టులకి వెంటనే నోటిఫికేషన్ ఇచ్చి గిరిజన అభివృద్ధి సంస్థ ఐటీడీఏ గిరిజన ఆశ్రమ ఉన్నత పాఠశాలలో కాంట్రాక్టు ఉపాధ్యాయులకి నియామకానికి సంబంధించిన ట్రైబల్ వెల్ఫేర్ కమిషనర్ ఆదేశానుసారం పారదర్శకంగా సిఆర్టీలను నియమించాలని, అక్రమంగా నియమించిన సిఆర్టీలని తొలగించాలని, అదేవిధంగా ఐదవ షెడ్యూల్ ప్రాంత నిరుద్యోగుల్ని దృష్టిలో ఉంచుకొని జీవో నెంబర్ మూడుని పునరుద్ధరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ నిరుద్యోగ సమితి ప్రధాన కార్యదర్శి Gondi Ashok, working president Siddaboina Ramesh, organiser secretary Maddela Rajasekhar, ఉపాధ్యక్షులు చింతా కార్తిక్, నిరుద్యోగులు పాల్గొన్నారు.
ఈ నూతన ప్రభుత్వంలోనైనా మనకు స్పెషల్ డిఎస్సిని ప్రకటించి అదేవిధంగా ఇరవై తొమ్మిది శాఖల్లోని అన్ని బ్యాక్లాగ్ పోస్టులను ఫిలప్ చేయాల్సిందిగా ఈరోజు ఐటీడీఏ ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ ముట్టడికి విచ్చేసినటువంటి అన్నకి ప్రధానంగా స్వాగతం. ఇప్పుడు అన్నగారు కూడా మాట్లాడాల్సిందిగా మా యొక్క విజ్ఞప్తి.
యువత నీ ఉద్యోగ కల్పనకై ఉద్యమించు, ఉద్యమించు. నీ ఉద్యోగ కల్పనకై.